చంద్రబాబు నాయుడు గారు తల్లికి మందరం గురించి ఎన్నికల ముందు మంచి మంచి పని ఉన్నాడు పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా కాంప్లైంట్ చూసారా ఎక్స్ప్లెయిన్ చేశారా మీకు ఎంత వస్తుంది నెలకు పదిహేను వందలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఈ అబ్బాయికి పదిహేను వేలు ఆ పాపకి ఈ పాపకి పదిహేను వేలు ఈ పాపకి ఆ బాబుకి పదిహేను వేలు ఈ బాబుకి పిల్లలకి అంటే అట్లా చదువుకునే వాళ్ళు అందరికీ కదా కదా చిట్టికి కూడా పదిహేను వేలు వస్తుంది ఇంకో సంవత్సరం మీకు పద్దెనిమిది వేలు వస్తుంది మీకు పద్దెనిమిది వేలు వస్తుంది ఏమ్మా హ్యాపీ కదా ఏమ్మా పిచ్చిన కారణం మన పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు నాలుగు వేలు చించిన వస్తుంది వికలాంగులు ఉంటే ఆరు వేలు వస్తుంది ఇంటికి పట్టుకు వచ్చేస్తాం వాలంటీర్ ద్వారా ఏం ఇబ్బంది లేదు ఏమ్మా అమ్మా ఏమ్మా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇది పదిహేను వేలు వీళ్ళు పదిహేను వేలు వీళ్ళు పదిహేను వేలు వీళ్ళు పదిహేను వేలు మీ పదిహేను వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు మళ్ళీ ఇట్లాడు రాసి పెట్టుకోండి మళ్ళీ పదిహేను వేలు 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 మీకు పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు మీకు పద్దెనిమిది వేలు మీ పద్దెనిమిది వేలు రాసి పెట్టుకోండి ఇంక మళ్ళీ ఇంకో అమ్మాయిలు అమ్మాయిలో పదిహేను వేలు మరి ఆశీర్వాదించండి ఓకే థ్యాంక్ యూ అమ్మ మీకు బాండ్ కూడా ఇచ్చాం రాసి మీరు దగ్గర పెట్టుకోండి బాండ్ రేపు పొద్దున ఆటోమేటిక్ ఇచ్చాం ఎన్నారు కదా ఆయన చెప్తున్నాడు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు మామూలుగా హోల్సేల్ మార్కెట్లో పిలుస్తూ ఉంటారు ఏంటయ్యా అంటే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు యాపీయే కదా అన్నాడు ఎవరు యాపీ అన్నయ్యని యాపీ ముందు ఒక ఎస్కార్ట్ వెనక ఒక పైలట్ పైలట్ గన్మెన్లు పెద్ద కారు నెత్తి మీద లైటు సెక్రటరీ ఆఫీసు ఎవరు హ్యాపీ ఆ సైకిల్ మీద కనపడ్డాయి మళ్ళీ సైకిల్ ఎక్కట్లా ఈ కారే ఇక మళ్ళీ సైకిల్ అవసరం లేదు ఆయన ఒక్కడే హ్యాపీ ఆ పిల్లలు హ్యాపీ కాదు తల్లి హ్యాపీ కాదు ఆయన చెప్పాడు తల్లికి వందనం ఈ పిల్లకి ఆ పిల్లకి ఈ పిల్లడికి ఆడికి ఈ చిట్టికి తనడికి ఆడికి ఇడికి బుజ్జిగాడికి ఆడికి ఇడికి అని చెప్తున్నాడు హ్యాపీ మరి ఆయన తనొక్కడే హ్యాపీగా ఉంటే లేకపోతే చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమంతా హ్యాపీగా ఉంటే కాదు ఎవరికైతే చెవులు కింపుగా మీరు వాగ్దానాలు చేశారో ప్రజలందరికీ ఆ ప్రజలు కూడా హ్యాపీగా ఉండాలి వాళ్ళు మాత్రం అన్హ్యాపీ మీరు మాత్రం హ్యాపీ బాగా పుల్లి హ్యాపీగా ఉన్నారు మీరు ఆ పుల్లి హ్యాపీగా ఉన్న వాళ్ళని నేను ఏంటే ఎందుకు అడుగుతున్నానంటే జియో ఎంఎస్ నెంబర్ ఇరవై తొమ్మిది తల్లికి పదిహేను వేలు తల్లికి వందాం వాస్తవంగా ఈ పథకం ఎక్కడది జగన్మోహన్ రెడ్డి గారి పథకం అమ్మఒడి పథకం అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి కాపీ కొట్టి తల్లికి వందం జగన్మోహన్ రెడ్డి గారు ఒకరికే ఇచ్చాడు మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒకరైతే పదిహేను వేలు ఇద్దరైతే ముప్పై వేలు అయితే నలభై నలుగురు అయితే అరవై వేలు నిజమే ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తల్లికి వందనమే తల్లికి మాత్రమే వందనం పిల్లలందరికీ పంగనామాలు ఈ కూటమి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ ప్రెసిడెంట్ నడ్డా గారు పురంధేశ్వరి గారు వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే తల్లికి వందం పిల్లలకు భంగ పిల్లలకు బంగనామాలు అంటే జనాలని మోసం చేయటంలో అదే సినిమాలో చెప్తాడు ఆయన ఎవరో అది కూటమి డైలాగే ఆరు అడుగులు బుల్లెట్ అని అడుగుల అబద్ధం ఎవరంటే చంద్రబాబు నాయుడు అడుగుల అబద్ధం నడిచి వస్తే ఎట్ట ఉంటుందో చంద్రబాబు గారు నడిచొస్తే అంతే సేమ్ మనకు కనపడుతుంది కదా రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ఏ మేనిఫెస్టో చూసుకునేముంది అంతా మోసం దగ